ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి జూన్ 26 గురువారం రోజున జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మేష రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఏ దేవత ఆరాధన చేస్తే శుభ ఫలితాలను పొందుతారో పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ మేషరాశి వారికి జూన్ 26 గురువారం రోజున ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాలను అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి అధిక తెలివితేటలు కూడా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. వీరికి ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా వీరు శాంతిస్తారు. ఈ రాశి వ్యక్తులు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి మాత్రమే నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు కార్యదక్షత, కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు చూడటానికి చాలా మంచివారిగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. అలాగే బయట నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎంతో బాధ అనేది వీరికి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతలను ఈ రాశి వ్యక్తులు తమ భుజాలపై మోస్తూ ఉంటారు.
ఈ రాశి వ్యక్తులు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా పట్టుదలను వీరు కలిగి ఉంటారు. ఎవరికి అన్యాయం చేయరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూ పెరిగారు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం మనం చెప్పుకున్నట్లు అయితే దైవం యొక్క అనుగ్రహంతో వీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే పొందుతారు. ఈ రాశి వ్యక్తులు అయితే 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎదుగుతుంటే చూడలేని వారు చాలా వ్యక్తులు అయితే ఉంటారు. అయితే ఈ రాశి వారికి నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. నరదృష్టి వల్ల ఏ పని చేయాలనిపించకపోవడం, మనసు చిరాకు అనిపించడం, ఏ పని మీద ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావడం లాంటివి అయితే వీరికి తరచూ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం నరదృష్టి వల్లనే ఇలాంటివి సంభవిస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి వ్యక్తులు ముఖ్యంగా చెప్పుకున్నట్లు అయితే మీరు ప్రతి ఆదివారం రోజున పెద్దవారితో కంపల్సరీ నిమ్మకాయతో దృష్టి తీసుకోండి. దృష్టి తీయించుకోవడం వల్ల మీపై ఉన్న చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. అలాగే నిత్యం మీరు దైవారాధన చేసుకోండి. అయితే ఈ రాశి వ్యక్తులకు మాత్రం పట్టుదల అధికంగా ఉంటుంది. పట్టుదలతో వీరు ఏదైనా సాధిస్తారు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేసే గుణాన్ని అయితే వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. దానివల్ల దైవం యొక్క పూర్తి అనుగ్రహం అనేది వీరిపై ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు నిత్యం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకైతే దైవం యొక్క పూర్తి అనుగ్రహం అనేది మీపై ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం ఈ జూన్ 26 గురువారం రోజున వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనేటటువంటి అంశాలను మనం తెలుసుకున్నట్లు అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలో నూతన వ్యక్తుల పరిచయాలు అయితే కాబోతున్నారు. ఈ టైంలో మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ఉన్న గొడవలు కూడా మీకు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ పని తలపెట్టినా కానీ విజయాలను సాధిస్తారు. ఈ టైంలోనైతే ఈ రాశి వ్యక్తులకు గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి గోచారం ప్రకారం మనం చూసుకున్నట్లు అయితే వీరికి ఈ టైం చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. వీరికి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మంచి మంచి అవకాశాలు ఈ టైంలో మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని అయితే మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ టైంలో మీకైతే ధనం అనేది అభివృద్ధి కాబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా విజయాలను అయితే సాధిస్తారు. ఈ టైంలో మీరైతే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక కొత్త బాధ్యత కూడా అప్పగిస్తారు. అయితే మీరు దాన్ని సామర్థ్యవంతంగా పూర్తి చేస్తారు. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుతారు. ఉద్యోగస్తులకి ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. మీకు మంచి పదోన్నతి లభిస్తుంది. అయితే ఈ టైంలోనైతే మీకు మంచి శుభవార్త రాబోతుంది. ఈ టైంలోనైతే పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. ఈ సమయంలో మీకైతే జీతం పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులకు శ్రమ అనేది తగ్గపోతుంది. అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు చాలా అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో మీరైతే ఒక నూతన వ్యాపారాన్ని ప్రారంభించినట్లు అయితే దానివల్ల మీరు అధిక అభివృద్ధులను చూడబోతున్నారు. ఈ సమయంలోనైతే మీ యొక్క స్నేహితులు మరియు సోదరి మనుల యొక్క సహాయ సహకారాలను మీరు పొందుతారు. నూతన ప్రారంభం మీకు చాలా బాగా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలోనైతే మీరు ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన పనులు కూడా మీరు ప్రారంభిస్తారు. మీరు చేసే కార్యాలు నిర్విఘ్నంగా పూర్తి అవుతాయని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏ పని తలపెట్టిన విజయాలను అయితే చూస్తారు. వృత్తి వ్యాపారంలో అధిక లాభాలు పొందుతారు. డబ్బు అనేది మీకు ఏదో విధంగా చేతికి అందబోతుంది. ఆరోగ్య పరంగా శరీరం చాలా చురుగ్గా పనిచేస్తుంది. అయితే ఈ టైంలోనైతే పెద్దవారికి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతత మీకు లభించబోతుంది. ఈ సమయంలోనైతే మీరు మంచి మంచి విజయాలను పొందబోతున్నారు. ఈ టైంలోనైతే మీరు నిత్యం శివారాధన చేసుకోండి. అలాగే కులదైవాన్ని ఆరాధించండి. ఈ రాశి వ్యక్తులకు అయితే ఇది చాలా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. ఈ టైంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి ప్రేమ మీకు లభిస్తుంది.